నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, దుందుడుకు సంఘటన వల్ల దాన్ని కూడా రాజకీయం చేసి ప్రజల జీవితాలను కూడా రాజకీయం కొరకు వాడుకోవడం చేసే ప్రయత్నం నీచ సంస్కృతిది. శవాల మీద పేలాలు ఏరుకునే రాజకీయాలు బంద్ చేయి మిస్టర్ హరీష్ రావు అని చెప్పి హెచ్చరిస్తూ, తప్పకుండా బాధ్యత గల ప్రజాపాలన ప్రభుత్వం ఇది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, బీదల ప్రభుత్వం, గ్రామీణ ప్రాంత ప్రజల ప్రభుత్వం కనుక ఈ విషయం మీద విచారించి ఎక్కడన్నా అన్యాయం జరిగినా, చట్ట వ్యతిరేకంగా పోయినా సరైన పద్ధతిలో ముందుకు పోయి ఆ ప్రాంత ప్రజలకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. నేను కూడా అదే పని మీద ఈరోజు హైదరాబాద్లో ఉన్నా ఆ ప్రయత్నం చేస్తాం. కానీ టీఆర్ఎస్ వాళ్ళు ఈ పెద్ద మనుషులు పేపర్లో చూస్తే ప్రతి పేపర్ల ఓ టెంకాయ అంత అక్షరాలు వాళ్ళ పేపర్లు అయితే పేదలను కొట్టి పెద్దలకు భూములు పెద్దదనాడు అంటే ఈ నీకేమైనా తెలుసా? ఒక్క గజము, ఒక ఇంచు, ఒక సెంటు కూడా పేదల భూములు తీసుకున్నది లేదు, ప్రభుత్వం ఇచ్చింది లేదు, ఏం లేదు. ఏమైనా జరిగితే మీ ప్రభుత్వంలో జరిగింది. రైతులపై దాడి, అరెస్టు, దుర్మార్గం. ఎవడరా నీ పాపము? ఎవరు ఎందుకైంది ఇది? నువ్వు చేసిన పాప పరిహారం ఇది. నువ్వు చేసిన పాపాలను కడగడానికి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజాపాలన ప్రభుత్వం. ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుపై నిరసన ఘటన, నిరసన ఘటన అంట. ఎందుకు నిరసన? మీ మామ చేసిన కక్కుర్తి పనికి నిరసన. మీ బామ్మర్ది ఇండస్ట్రియల్ మినిస్టర్ ఉండి ఇచ్చిన పర్మిషన్లకు నిరసన. ఈ ఇంకో పెద్ద మనిషి నిరంజన్ రెడ్డి అని మా పాత మేము మంత్రి ఉండే, ధన్వా ధన్వాడ రైతులపై లాఠీ చార్జ్ అమానుషం, ప్రభుత్వము భూములను తాకట్టు. ఈ పెద్ద మనిషి నా నియోజకవర్గంలోనే వందల ఎకరాలు కబ్జా చేసి రికార్డులు మాయం చేసి ఎంఆర్ఓ ఆఫీసు కాల్చిన ఘనకార్యం చేసిన ఈయన రైతుల మీద ప్రేమ వస్తున్నాడు. ఒక్క సెంటు కూడా లేదు. రైతులను కొట్టు, కమిషన్లు పట్టు. ఎవరి పాపం రాబోయ్ ఇది? టీఆర్ఎస్ పార్టీ నీవు, నీ మామ, నీ బామ్మర్ది చేసిన పాపానికి ఈరోజు మేము సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం. చేసిన పాపాలన్నీ నీవు చేసి ఈరోజు మమ్మల్ని అంటావు. వన్ పర్సెంట్ కూడా ఇసుక రేణు అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంది కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంది కానీ స్థానికంగా నాది కానీ ఏ మాత్రం దాంట్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా వచ్చినటువంటి పర్మిషన్. దీన్ని చిలువలు పలువలు చేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఏదో మొత్తం రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అనేటువంటిది క్రియేట్ చేయడానికి చేసే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తూ, అనుభవజ్ఞుడివి, సీనియర్ నాయకుడివి, చదువుకున్నవాడివి, అవగాహనతో దాని పూర్వాపరాలు పరిశీలించి మాట్లాడవలసిన అవసరం ఉండేది. కానీ మా జీవితాలతో ఆడుకునేటువంటి ఒక గంభీరమైన సమస్యను రాజకీయం కొరకు, నీ స్వార్థ ప్రయోజనాల కొరకు వాడుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తూ తప్పకుండా అధికార పార్టీ ప్రతినిధిగా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జరగడానికి ఒకటే జరగడానికి కారణం ఈరోజు అడుగుతా ఉన్న హరీష్ రావుకి ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉండి ఆ నమస్తే తెలంగాణ పేపర్లో పెద్ద పెద్ద ఇట్లా లుంగీలు లేపి లంగాలు లేపి దెబ్బలు చూపిస్తున్నారు కదా, అడుగుపో నీ పార్టీ, నీ మీ అయ్యా మీ బామ్మది నీవు పోయి అడగండి. ఆడ ఉన్న ఎమ్మెల్సీ చెల్లా వెంకటరామరెడ్డి, ఆడ ఉన్న ఎమ్మెల్యే విజయుడు అంటూ సగం కూడా చదువురానోళ్ళు అందరు కలిసి వచ్చి కపట నాటకాలు చేసి మేము రక్షిస్తాం కాపాడతామని చెప్పి పోయి ధర్నాకు వచ్చారు. అదే ధర్నా చేసిన వాళ్ళను విరమించి అధికార పార్టీ వాడిగా మంత్రి దగ్గర తీసుకుపోయినా, కలెక్టర్ దగ్గర తీసుకుపోయినా, ఐఏఎస్ దగ్గర తీసుకుపోయినా ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు పరిశీలించడానికి ప్రయత్నం చేసినాం. కానీ మీ టీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి జోకర్లు, బ్రోకర్లు, పిఏల పేరు మీద ఉండేటువంటి వాళ్ళు వాళ్ళని డబ్బులు డిమాండ్ చేశారు. ఇది వాస్తవం, ఇది తెలుసుకో హరీష్ రావు. సంఘటన జరగడానికి గల ప్రధాన కారణం మీ టీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే పిఏలు బ్రోకర్లు జోకర్లు కోట్ల రూపాయలు ఇవ్వమని వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళు ఇయ్యమంటే మీ టీఆర్ఎస్ క్యాడర్ను రెచ్చగొట్టి మొత్తం టీఆర్ఎస్ నాయకులే ఉన్నారు ముందర. నిజంగా ఎమ్మెల్యేకు ఎమ్మెల్సీకి రాజకీయం కాదు, నిజంగా సమస్య మీద చిత్తశుద్ధి ఉంటే రైతుల ప్రతినిధులుగా తీసుకొచ్చి ముఖ్యమంత్రిని కలవండి, మంత్రిని కలవండి, ఐఏఎస్ ఆఫీసర్ని కలవండి, విషయాన్ని తెలియజేయండి. కానీ వాళ్ళు ఆశించిన మేరకు వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని చెప్పి టీఆర్ఎస్ క్యాడర్ను మొత్తం రెచ్చగొట్టి నిన్న దాడి చేయించారు. ఎవరు బాధ్యత వహించాలి? కంపెనీ తీయాలన్నా పెట్టాలన్నా అన్నది చట్టం ఉంది, న్యాయం ఉంది, ధర్మం ఉంది, శాస్త్రం ఉంది, శాస్త్రవేత్తలు ఉన్నారు. ఎంతవరకు మంచిది ఎంతవరకు కాదు చూసి తప్పకుండా అది జరుగుతుంది, చేయించే బాధ్యత మాది. కానీ నీ టీఆర్ఎస్ నాయకులు ఆశించిన డబ్బులు రానందుకు ఇది రాజకీయ ప్రేరేపిత కుట్రతో కూడినటువంటి దాడి. నిజంగా ఒకవేళ రైతుల పక్షాన్ని నిలబడంటే రాండి, ప్రభుత్వంతో అధికారులతోటి మంత్రులతోటి మాట్లాడి సమస్య పరిష్కరిద్దామని చెప్పి తెలియజేస్తూ ఆ వాస్తవాలు తెలియకుండా మీ నాయకులు బ్రోకర్లు ఆడ ఏం చేసిరో వాస్తవం తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి ఏది ఉంటే ఎక్కడున్నా కానీ ఏడ ఎలక కిచకిచ అన్నా కానీ రేవంత్ రెడ్డి దేనేమో ఎలక గీత ఇవన్నీ బంద్ చేయి, నీ స్థాయికి మంచిది కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.